హనుమాన్, ఇవాళ రామ కాజ కరిబే కో ఆత్ర గురించి తెలుసుకుందామా? రామ కాజ అంటే రాముడు సంతోషం కోసం చేసే పని అని అర్థం. హనుమంతుడు ఎప్పుడు రామకాజ కోసం ఎదురు చూస్తూనే ఉండేవాడు. సీతారాములు అయోధ్యకు తిరిగి వచ్చాక వానరసేన పట్టాభిషేకం చూసి కొన్ని రోజులు అయోధ్యలోనే గడిపింది. ఒకసారి రాముడు వానరులతో మీరు కిష్కిందకి వెళ్ళాలి, అక్కడే రామకాజని కొనసాగించాలి అని చెప్తాడు. ఇప్పుడు రాముడు మీ రాజ్యం కుటుంబం ఇంకా మీవి కావు, అవి నావే, వాటిని బాధ్యతగా చూసుకోవటం కూడా నా సేవే అని చెప్తాడు. అందరూ బయలుదేరతారు, కానీ హనుమంతుడు అంగదుడు మాత్రమే ఉండిపోతారు. అంగదుడు రాముడు పాదాల వద్ద పడి నా కుటుంబం లేదు, నేను ఇక్కడే ఉంటాను అని అంటాడు. కానీ రాముడు అనుమతించలేదు. ఎందుకంటే సేవని చిన్నది పెద్దది అని అనుకునేవాడు నిజమైన సేవకుడు కాదని, అలానే అంగదుడు ఉండాలనుకున్న కారణం సుగ్రీవుడు భయం అని తెలుసుకున్నాడు. కానీ హనుమంతుడికి ఏమీ చెప్పలేదు, ఎందుకంటే వారి మధ్య మాటలకు అతీతమైన బంధం ఉంది. హనుమంతుడు రాముడు లేకుండా ఉండలేడు, అలానే రాముడు హనుమంతుని చూడకుండా ఉండలేడు. హనుమంతుడి ఆనందం ప్రతి క్షణం రాముడి సేవలో ఉండటం. అందుకే రామ కాజ కరిబే కో ఆతుర అని అంటాం. జై శ్రీరామ్.